ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, మన దేవుడు ఆశ్చర్యకార్యములు చేసే దేవుడు. నీ జీవితంలో ఏ ప్రాబ్లం ఉన్నా, ఏ సమస్య ఉన్నా, ఏ ఇబ్బంది ఉన్నా, ఏ యొక్క మరి ఏది బాధిస్తా ఉన్నా వెంటనే ప్రభువుకు చెప్పు. ఎవ్వరికి చెప్పినా ఏం చేయలేరండి. ప్రభువుకు చెప్తే మాత్రమే నీ సమస్యను సాల్వ్ చేస్తారు. చూడండి, చాలా ఇంట్లో జరిగేది ఏంటంటే, నా పిల్లలు నా మాట వినట్లేదండి, నా భర్త నా మాట వినట్లేదండి, భయంకరంగా తాగుతున్నాడండి, భయంకరంగా నన్ను కొడుతున్నాడండి అని చుట్టుపక్కల అందరికీ చెప్తారండి. కానీ నీవు నీ నోటికి పని చెప్పినంత మాత్రాన ఏమీ జరగదు. చాలామంది నోటికి పని చెప్తా ఉంటారు, తిడతా ఉంటారు, పిల్లల్ని అరుస్తూ ఉంటారు. నీకే ముద్ర పడుతుంది తెలుసా? నువ్వు భయంకరమైన మనిషివని, మా అమ్మ బ్రహ్మరాక్షసిని అందరూ నిన్ను, నీ ఇంట్లో వాళ్ళు నిన్ను విరోధంగా చూస్తారు. కానీ నీ నోటికి పని చెప్పడం మానేసి నీ మోకాళ్ళకి పని చెప్పు. నీ మోకాళ్ళకి పని చెప్పడం అంటే ప్రార్థన చెయ్యి. ప్రభువుకు చెప్పు, అయ్యా నా భర్త మారట్లేదు, నా పిల్లలు నా మాట వినట్లేదు, భయంకరంగా త్రాగడం, భయంకరంగా కొట్టడం, పిల్లలు ఇష్టానుసారంగా తిరుగుతున్నారని ఎప్పుడైతే నీ మోకాళ్లకు పని చెప్పి దేవుని నామంలో ప్రార్థిస్తావో వెంటనే ఆశ్చర్యం చూస్తావు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను, వీలైతే చూడండి. యెషయా గ్రంథం ముప్పై ఐదో అధ్యాయం మూడో వచనం, తొట్టిల్లు మోకాళ్లను బలపరచుడి. దేవునికి స్తుతి కలుగును గాక. అద్భుతమైన మాట కదా. నీ మోకాళ్లకు పని చెప్పు, ప్రార్థించు. ఏమి అనకు, నీ భర్తనేమనకు, నీ పిల్లల్ని ఏమనకు. నువ్వు ప్రార్థిస్తే అద్భుతం చూస్తావు. ఒక తల్లి ఇలాగే తన కుమారుడు మాట వినకుండా ఇష్టానుసారంగా తిరుగుతూ, ఇష్టానుసారంగా తాగుతూ, మరి వ్యభిచారంలో, మరి అప్పుల్లో, మరి పేకాట్లో అంతా కూరుకుపోయాడంట. కానీ తల్లి ఒక్క మాట కూడా అనేది కాదంట. తనకిష్టమైనవన్నీ చేసి పెట్టేదంట. తనకిష్టమైనవన్నీ చేసి చక్కగా తినిపించి చక్కగా పడుకోబెట్టేది. తాను పడుకున్న తర్వాత ఏం చేసి తెలుసా? మోకాళ్ళ మీద గంటలు గంటలు తన కుమారు కోసం ప్రార్థించేదంట. ప్రార్థన వ్యర్థము కానే కాదండి. అద్భుతం, ఆశ్చర్యం ఏంటి తెలుసా? తన కుమారుడు ఆశ్చర్యరీతిగా మార్పు కావడం చూస్తూ ఉంది. అవన్నీ మానేసడం, అవన్నీ మానేసి మార్పు నొందడం రోజు రోజుకు చూస్తూ ఉంది. చూసి చూసి, అమ్మ నేను కూడా నీతో పాటు దేవుని సన్నిధికి వస్తాను, నాకు కూడా ఏసై కావాలి, నాకు కూడా ఏసైని పరిచయం చేయవని తన తల్లి దగ్గరకు వచ్చి మోకరించి ఒకరోజు అడిగాడంట. తల్లి ప్రార్థన వ్యర్థం కాలేదు. ఈరోజు నువ్వు నోటికి పని చెప్పినంత మాత్రాన్ని ఏమీ జరగదు. నీ మోకాళ్లకు పని చెప్పి, అంటే ప్రార్థించి దేవుని నామంలో నీ ఇంట్లో సమస్యలన్నీ ఆయనకు చెప్పు. నీ భర్త విషయం దేవునికి చెప్పు, నీ పిల్లల విషయం దేవునికి చెప్పు, నీ కుటుంబ విషయం దేవునికి చెప్పు. అద్భుతంగా ప్రార్థనలో నువ్వు అద్భుతం చూడబోతున్నావు. ప్రార్థనలో ఆశీర్వాదం చూడబోతున్నావు. ప్రార్థనలో అంతులేని కార్యాలు చూడబోతున్నావు. ఈ ప్రకారంగా ప్రతి ఒక్కరూ చేయండి. అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ప్రతి కుటుంబంలో యేసే జరిగించునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం.
మోకాళ్లకు పని చెప్పే ప్రతి ఇంట్లో నువ్వు ఆశ్చర్య కార్యము చేసే దేవుడు. ప్రతి బిడ్డలు ఈ మాటల ప్రకారం నడిపించునే, ఈ వాక్యం ప్రకారం నడిపించు ప్రభు. ఈ రోజంతా నీ బిడ్డల కాపుదల భద్రత అనుగ్రహించి నీ రెక్కల నీళ్ళలో నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన వారందరూ, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. తప్పకుండా ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.